Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మా దగ్గర vinayakachavithi పూజలు నిమజ్జనం ఎలా అయ్యాయో మీకు చెప్పడం కోసం ఈ వీడియో తీస్తున్నాను. ఇన్ కేస్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ చూస్తున్నారు కదా, డెకరేషన్ చాలా బాగుంది. అండ్ లాస్ట్ టైము మీరు చూసారు కదా కృష్ణాష్టమి ఎంత బాగా అయిందో. ఇన్ కేస్ మీరు ఆ వీడియో చూడకపోతే మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ప్రతి పూజలు నైజీరియాలో ఎలా అవుతున్నాయి అనేది మీకు చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాము. చూశారు కదా, సో పూజ స్టార్ట్ అయింది. పూజ దాదాపు 2 అవర్స్ అయ్యాక భజన స్టార్ట్ అయింది. అందరూ భజన చేస్తున్నారు, అందరూ కూడా పాల్గొన్నారు. ఈయనే మా బొజ్జ గణపయ్య. మొత్తం 5 రోజులు పూజలు అందుకున్నారు. ఈ 5 రోజులు కూడా చాలా సందడిగా ఉంది. మెయిన్గా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చాలా అయ్యాయి. అందులో కిడ్స్ అందరూ ఇందులో పార్టిసిపేట్ చేశారు. కిడ్స్ అందరూ గ్రూప్గా పెర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ 1 వీక్ ముందు నుంచి కూడా ఈ డ్యాన్స్ ప్రాక్టీస్లు చేశారు. అందరి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ మాత్రం సూపర్. ఆడిటోరియం మొత్తం కూడా ఫుల్ అయిపోయింది ఈ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ల కోసం. అండ్ మెయిన్గా ఈ చిన్నపిల్లల డ్యాన్స్ మొత్తానికి హైలైట్గా నిలిచింది. మా vinayaka nimarjanam స్టార్ట్ అయింది. పూజలు, భజన, హారతి అయ్యాక చక్కగా వచ్చి మరి ఆ ఊరేగింపు వెహికల్ మీద కూర్చున్నారు ఊరేగింపు కోసం. చూడండి ఎంత బాగా ఉందో. అండ్ ఊరేగింపు స్టార్ట్ అయింది. అందరూ చూశారు కదా ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తున్నారో. అన్ని లాంగ్వేజెస్లో సాంగ్స్, డీజే సాంగ్స్కి డ్యాన్సులు వేస్తూ కాంప్లెక్స్ మొత్తం కూడా ఈ ఊరేగింపు అయ్యింది. ఒక దగ్గర అయితే అందరూ ప్రసాదాలు తీసుకొని ఉన్నారు. అండ్ ఇంకొక విషయం చెప్పాలి అంటే, ప్రతి ఇంట్లో కూడా మట్టి వినాయకుడిని చేసుకొని పూజలు చేశాక ఆ వినాయకుడిని మళ్ళీ టెంపుల్ దగ్గరికి తీసుకొచ్చారు. అండ్ అదొక విశేషం. అండ్ నిమజ్జనం స్టార్ట్ అయింది. సో మీరు వింటున్నారు కదా గణపతి బప్పా మోరియా అంటూ. సో మొత్తం ఊరేగింపు మొత్తం కూడా ఇలానే అయింది. అందరూ కాంప్లెక్స్లో ఉన్న అందరూ కూడా ఈ vinayaka నిమజ్జనంలో పాల్గొన్నారు. తెలిసిందే కదా, vinayaka chavithi అంటేనే ప్రపంచం మొత్తం చాలా చక్కగా చేసుకుంటారు. సో ఇదండి నైజీరియాలో వినాయక పూజలు. మళ్ళీ ఇంకొక పండుగతో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.